Hi friends, good morning. జీవితంలో చాలామందికి ఏ అలవాట్లు, బ్యాడ్ అలవాట్లు ఉన్నా వాటితో పాటు ఒకటి ఉండదు. నేనేంటంటే మొహమాటం. మొహమాటం అనేది ఉంటే మాత్రం వానికి ఉన్న బ్యాడ్ హ్యాబిట్ల కన్నా ఇది పెద్ద బ్యాడ్ హ్యాబిట్. ఎందుకు అంటే ఏదన్నా అడగాల్సిందన్నా వానికి వచ్చేది కూడా అడగాలంటే, సపోజ్ వానికన్నా ఏదన్నా కావాలంటే ఇచ్చిన డబ్బులు కానీ, ఇంకేదన్నా కానీ, వస్తువులే కానీ, ఇంకేమైనా అడిగితే ఇచ్చినావు. బట్ వీనికి ఏమనిపిస్తుంది, అవసరం ఉంది అడగాలి. అడగాలంటే సరే ఏమనుకుంటాడు వాడు, నీ డబ్బులే కానీ వస్తువే కానీ ఏదైనా అనుకోరు, అవసరం వచ్చింది తిరిగి తీసుకోవాలి. అడుగుదామంటే ఏదోలా ఉంటుంది, ఏమనుకుంటాడో, ఏమంటే ఏమంటాడో, అడుగుదామా వద్దా? అట్లనే నీకు వచ్చేది ఆగా అవసరమా, ఇప్పుడు మనకు అవసరమే అడిగితే ఏమనుకుంటాడు. ఇవి అనేటివి చాలా దారుణంగా ఉంటాయి. మన అవసరం ఉంది, అవసరం ఉన్నా లేకున్నా వానికి వచ్చేది వాడు అడుక్కోవాలి, తీసుకోవాలి వాడి దగ్గర నుంచి. వాడు ఏదో అనుకుంటాడు, వాడు అనుకుంటే అనుకోని, ఏమనుకుంటాడు, నువ్వు ఇచ్చినావు వానికి తిరిగి ఇవ్వాలి, వాడు ఇత్తలేడు, నీకు అవసరం ఉంది, లేకపోతే నువ్వు అడుగుతున్నావు నీకు కావాలని తీసుకోవాలి అంతే. దానికి మొహమాట పడిపోయి వాడేమనుకుంటాడు ఏమంటాడు అవసరమా ఇప్పుడు అనుకుంటా, నువ్వెందుకు క్యాలిక్యులేట్ చేసుకోవాలి, నాకు అవసరం ఉందా లేదా, ఎన్ని రోజులకు అవసరం ఉంటుంది, ఇంకో రోజు ఆగుదంతి, ఇంకో 2 రోజులు ఆగుదంతి, నువ్వెందుకు కాంప్రమైజ్ కావాలి. ఇవి చాలా అంటే చాలా. ఇప్పుడు ఇవేమైతాయి అంటే వానికి ఓవర్, వాడు ఇంకో ఓవర్ అవుతాడు. ఇంకా వానికి తెలుసు, తెలిసినా తెలియకపోయినా కొందరు ఎట్లా ఉంటారంటే, కొందరు తెలిసి కూడా యాక్టింగ్ చేస్తారు. అరే వీడు వీళ్ళు ఇంకా అడుగుతాడు కావచ్చు, ఇలా వానికి అవసరం ఉందని వీనికి తెలుస్తుంది, ఇలా వచ్చి అడుగుతాడు వాడు, లేకపోతే తర్వాత ఇద్దాం అన్న, లేకపోతే ఇద్దామని చూసుకుంటుంటారు. వన్ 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 ముందే అతడు నార్మల్గా మాట్లాడుతూనే ఉంటాడు, వీడు అడగాడు ఆ విషయం మొహమాటంతో. ఇక వానికి ఏం అర్థమవుతుంది, వీడు అడుగుతలేడు, అయితే వీడు ఎక్కువ అడగడైతే ఇక వాడు ఇంకోసారి రెచ్చుకోవచ్చు. ఇక వాళ్ళకి ఏమవుతుంది అంటే ఇక ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అవుతుంది, వాళ్ళకు కూడా మంచి అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ టైం ఎప్పుడైనా అడిగినప్పుడు అరే ఉంటేనేనా లేకపోతే ఎందుకు ఎట్లా చేస్తా అనేసరికి సరే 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 నీ ఇష్టం ఉన్నప్పుడు అవుతుంది, ఉన్నప్పుడే ఇది. ఇది అందుకే ప్రతిదీ మంచితనం అనేది కానీ ఇది ఇట్లనే ఎక్కువైపోతుంది, అవునా కదా?